ఇంతకన్నా మంచి చేసే నాయకుడు ఎవరు ఉండరు. చంద్రబాబు నాయుడు గారికి ఓటేయి, ఎంపీ ఎమ్మెల్యే అరవింద బాబు గారికి ఓటేయి.
ప్రభుత్వం మీద కానీ, సీనియర్ ఎన్టీఆర్ మీద కానీ, అలాగే చంద్రబాబు నాయుడు మీద కానీ, కోడెల శివప్రసాద్ గారి మీద కానీ ఎంత అభిమానం ఉందో తెలుస్తుంది. టీడీపీ కంచు కోట అని అర్థమవుతుంది ఈ గోనెపూడి మండలం. అట్లానే నిన్న రిలీజ్ అయిన వైసీపీ మేనిఫెస్టో చూస్తే గనక ఆయన దగ్గర, గవర్నమెంట్ దగ్గర నిధులన్నీ ఖాళీ అయిపోయాయి. అదే నిదర్శనం. వాళ్ళ మేనిఫెస్టో సున్నా. వాళ్ళు ఇచ్చే మేనిఫెస్టోలో రూపాయి కూడా కొత్త పథకాలు ఏమీ తీసుకురాలేదు. పాత పథకాలే అటు తిప్పి ఇటు తిప్పి వైసీపీ మేనిఫెస్టోలో పెట్టారు తప్పితే కొత్తగా పథకాలు తీసుకొచ్చిన దాఖలైతే ఏమీ కనిపించట్లేదు. అలాగే మన మేనిఫెస్టోలో ఆల్రెడీ సూపర్ సిక్స్ పథకాలన్నీ మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా నూటికి నూరు పర్సెంట్ విజయం సాధిస్తుందని మొన్ననే మనకు అర్థమైపోయింది. ఎందుకంటే ఆయన దగ్గర నిధులు లేవు, మొత్తం ఖజానా ఖాళీ చేశాడు, కోట్ల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. అప్పుల్లో మనకి ఏం పథకాలు ఇస్తాడు, ఏం డబ్బులు ఇస్తాడు? పథకాల్లో అయితే సున్నా డబ్బులు ఉన్నాయి, ఒక్కటి ఉపయోగపడే పథకం కాదు. ఈసారి మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా బాబు గారు చేసేది మెగా డిఎస్ఏ మీద సంతకం పెడతారు. మెగా డిఎస్ఏ అంటే మనకి వేల కోట్లలో, లక్ష కోట్లలో ఉద్యోగాలు వస్తాయి, IT కంపెనీలు వస్తాయి. చాలా మంది యువతకి భరోసా ఇచ్చేటట్టు మెగా డిఎస్ఏ మీద సంతకాలు పెడితే ఎంతో మంది వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడి వాళ్ళ ఇంట్లో వాళ్ళని మూడు పూట్ల తిండి పెట్టి ఒక నెల మొత్తం ఒక లక్ష రూపాయలతో హ్యాపీగా చూసుకునే బాధ్యత మేము ఇస్తాము అన్నట్టు మెగా డిఎస్ఏ మీద సంతకం పెట్టడం జరగబోతుంది. అలాగే పెన్షన్ నాలుగు వేలు చేశారమ్మా, ప్రతి నెల పెన్షన్ మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. అలాగే వాలంటీర్లకి ఏ మాత్రం అన్యాయం జరగకుండా వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేల రూపాయల జీతం చేయడం జరిగింది. వాళ్ళే మీ ఇంటికి వచ్చి ఏ పథకాలన్నా వచ్చి ఇంటికి వచ్చి ఇస్తారమ్మా. అలానే ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది వయసు నుండి యాభై తొమ్మిది వయసు ఉన్న వాళ్ళందరికీ పదిహేను వందల రూపాయలు పెన్షన్, నాలుగు వేలు, రైతు భరోసా కింద ఇరవై వేల రూపాయలు వస్తది. అలానే చదువుకునే విద్యార్థులు ఎంత మంది ఉంటే అంత మందికి అమ్మ దీవెన, అమ్మ వందనం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తారు. బస్సు ప్రయాణం ఫ్రీ, ఆడవాళ్ళకి, అలాగే ప్రతి ఆడబిడ్డకి మూడు గ్యాస్ సిలిండర్స్ ఫ్రీ వస్తాయమ్మా. ముఖ్యంగా మన మేనిఫెస్టో చూసుకుంటే కనుక ఇందులో ప్రతి వయసు వాళ్ళకి, ప్రతి రంగం వాళ్ళకి, మహిళలు గాని, ఆ ముసలి వాళ్ళకి గాని, యంగ్ యూత్ కి గాని అందరికి న్యాయం చేసేటట్టు, అందరికి న్యాయం సమకూరేటట్టు మన బాబు గారు చూసుకున్నారు. ప్రతి దశలోనూ ప్రతి మహిళలకి నేను అండగా ఉంటాను అని చెప్పి, అలాగే కార్మికులు కార్మికులకి కూడా ఆయన లక్ష రూపాయలు ఇస్తాము ఉద్యోగాలకి గాని, కార్య ఏదైనా వ్యాపారవేత్తలకి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడానికి కూడా లోన్స్ ఇస్తారమ్మా. మేజర్ గా ముస్లిం మహిళలకి గాని, మైనారిటీ అన్నదమ్ములు అక్క చెల్లెలకి నేను అండగా ఉంటాను అని కోడలు గారు ఎట్లయితే ఇంతకు ముందు వాళ్ళందరికీ అండగా ఉన్నారో అలానే బాబు గారు కూడా ఈసారి మేనిఫెస్టోలో వాళ్ళకి కార్పొరేషన్స్ కానీ, ఏదైతే స్టేట్ కార్పొరేషన్స్ కింద లోన్స్ ఇప్పించడం, రుణమాఫీ చేస్తాం అనడం కానీ, ఆ దుల్హన్ పథకము, అట్లా రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక, ఇవన్నీ మళ్ళీ తిరిగి వస్తాయి. మనం ఎస్సీ సప్లాన్ కింద ఎస్సీ గాని ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ కి వీళ్ళందరికీ ఉద్యోగాలు, నిధులు, రుణాలు ఇవన్నీ ఇప్పిస్తారు. మీరు నమ్మకం పెట్టుకొని మీరు భరోసాతో సైకిల్ గుర్తుకి ఓటేసి బాబు గారిని సీఎం చేసుకోవాలి. అలానే నర్సరావుపేటలో ఎమ్మెల్యే అయిన అరవింద్ బాబు గారిని, అట్లానే ఎంపీ అభ్యర్థి అయిన లావు కృష్ణదేవరాయ గారిని మనం గెలిపించుకుంటే గనక మన పథకాలన్నీ మన చేతికి వస్తాయి, మన ఇంటికే వస్తాయి. అలానే అభివృద్ధి కూడా చేసి పెడతారమ్మా. ఈనాడు చూస్తే అభివృద్ధి లేదు మన రాష్ట్రంలో, వలసలకు పోతున్నారు, వేరే రాష్ట్రంకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి ఏర్పడింది. అలా లేకుండా మన స్టేట్ లోనే మన పిల్లలు మన ముందే ఉండి ఉద్యోగాలు చేసుకొని లక్ష రూపాయల ఆదాయంతో మీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకునే మార్గాన్ని కల్పిస్తారు. మన బాబు గారి మీద నమ్మకం ఉంచుకోండి, ఆయన గెలిపించుకోవాలి. ఇది మనకి మంచి అవకాశం. ఈ రాక్షస పాలనని తొలగించాలి. జై చదలవాడ, జై లావుకృష్ణదేవరాయలు, జై కోడెల, జై చంద్రబాబు నాయుడు గారు, జై టీడీపీ, జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన, జై బీజేపీ.
సైలెంట్ గా ఉండండి.
అందరికీ నమస్తే. నేను డాక్టర్ చదలవాడ అమూల్య, నర్సరావుపేట ఉమ్మడి అభ్యర్థి అయిన డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి కుమార్తెను. ఈ రోజు నర్సరావుపేట ఆ పట్టణంలో గోనేపూడి గ్రామంలో పర్యటన చేయడం జరిగింది. ఇక్కడ జనాలు అనూహ్య స్పందన చాలా ఆనందకరంగా ఉంది. ఇక్కడ ఏదైతే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారికి, అలానే అరవింద్ బాబు గారికి, లావు కృష్ణదేవరాయలు గారికి జయ విజయ విజయ పలుకుతున్నారు, జయ జయలు కొడుతున్నారు. మాకు ఈ ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము ఏ సంక్షేమ పథకాలు సరిగ్గా ఇంటికి అందించలేదు, అలానే ఏ అభివృద్ధి చేయలేదు. ఎప్పుడైతే కోడెల గారు చేసిన కోడెల హయాంలో కోడెల గారి హయాంలో జరిగిన అభివృద్ధి ఏదైతే ఉందో, ఏదైతే నీటి ప్రాజెక్టులు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, రోడ్లు కానీ, నీటి కుళాయిలు కానీ ఏదైతే ఇచ్చున్నారో వాటి అక్కడికే ఆగిపోయింది. కోడెల గారు లేని బాధ మాకు తెలుస్తుంది. ఆయన చేసిన అభివృద్ధిని చేపట్టాలి అని అంటే మళ్ళీ నర్సరావుపేటలో టీడీపీ జెండా ఎగరాలి. అలాగే ఉమ్మడి అభ్యర్థి అయిన అరవింద్ బాబు గారు, లావు కృష్ణదేవరాయలు గారు గెలిస్తేనే మాకు సమన్యాయం జరుగుతది. వాళ్ళిద్దరిలో మేము కోడెల గారిని చూసుకుంటాము, ఆయన లేని లోటు మేము వాళ్ళిద్దరిలో తీర్చుకుంటాము. ఆయన ఏదైతే ఆపేశారో, ఆయనతో ఆగిపోయిందో అభివృద్ధి, అది వీళ్ళిద్దరి ద్వారా మేము నెరవేర్చుకుంటాము. నర్సరావుపేట నియోజకవర్గం మరింత బలపడుతుంది టీడీపీ ప్రభుత్వం వస్తే అని అందరూ మాకు జయజయలు కొడుతున్నారు, హారతులు ఇచ్చారు. మేము అంతే విధంగా అందరికీ ఇక్కడ ఉన్న ఆ వాళ్ళ జనాలందరికీ, ప్రజలందరికీ మేము ఒకటే హామీ ఇచ్చాము. మేము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే ఇక్కడ ఏదైతే పథకాలు కానీ అభివృద్ధి ఆగిపోయిందో అవన్నీ చేపడతాము, మీ అందరికీ అండగా ఉంటాము. మమ్మల్ని అంటే అరవింద్ బాబు గారిని అట్లానే ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి అని వాళ్ళని కోరుతున్నాను.
అరవింద్ బాబు గారు.